ఓం నమో లక్ష్మీ నారాయణాయ నమః. Welcome to Sushmitha Vlogs అండి. హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. నేను varalakshmi vratham మా ఇంట్లో ఎలా చేసుకున్నానో మీకు వీడియో పెడుతున్నానండి. ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి, కామెంట్స్లో పెట్టండి ఎలా అనిపించిందో అమ్మవారి అలంకరణ కూడా. ముందుగా వీడియోని అయితే చూసేద్దామండి. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ లేసి నేనైతే గుమ్మం ముందు ఇలా బియ్యం పిండితో ముగ్గులు అయితే వేసుకుంటాను. కంపల్సరీ జాజు కూడా వేస్తానండి. నా ముగ్గు ఎలా వచ్చిందో చెప్పండి కామెంట్స్లో, ఓకేనా? గుమ్మానికి తోరణాలు కూడా మబ్బుల్ని లేసి కట్టేసుకున్నానండి.
కూరలు, పెరుగన్నము అన్నీ అయిపోయినాయి. నా అవతారం ఎట్లుంది నేనే చెప్పినా కానీ హడావిడి లేకుండా చేసుకుంటున్నా బెటరే. అన్నీ అయిపోయినాయి, నేను ఏం చెయ్యను. పరమాన్నము ఆవు పాలతోని ఆవు నెయ్యి పోసి పరమాన్నం చేసిన, పులిహోర చేసిన, చిన్న చిన్న వడలు, చిట్టిగారెలు అంటారు కదా అవి, పెరుగన్నం అంతే.
చాలా తొందరగా మాత్రం అమ్మవారికి చీర శారీ అయితే సెట్ అయిపోయిందండి. అమ్మవారికి సొమ్ములు వేసేటప్పుడైతే నేను పసుపు నీళ్ళలో కడిగి వేస్తానండి, దోషం రావద్దని. అమ్మవారిని కూర్చోబెట్టేటప్పుడు నేనైతే కొద్దిగా పసుపు గోమయం వేసి క్లీన్ చేసుకొని ఆవు పంచంతో కూడా క్లీన్ చేసుకుంటానండి. ఇలా అమ్మవారికి ఇష్టమైన అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని బియ్యం పిండితో ఇలా పీట అయితే వేసుకున్నానండి. బియ్యం పోసుకున్నాను. బియ్యం పోసుకొని వన్ డే బిఫోరే మనం క్లీన్ చేసుకొని పెట్టుకుంటాం కదా, దాంట్లో కొద్దిగా రోజ్ వాటర్ అయితే వేసుకోవాలండి. మధ్యలో బియ్యం అయితే పోసుకొని కలశం అయితే ఏర్పాటు చేసుకుంటున్నానండి. నేనైతే తమలపాకులు వేసి పైన కలశం రాగి చెంబు పెట్టుకుంటాను. రాగి చెంబుకు కూడా బొట్లు పెట్టుకుంటానండి. దాంట్లో సెంటు, జవ్వాదు, అలాగే పచ్చకర్పూరము, పసుపు, కుంకుమ, కొద్దిగా అక్షంతలు, పువ్వులండి, మర్చిపోదు. 1 రూపీ కాయిన్. పూజకి ఈసారి అయితే తెల్ల తామర పువ్వు అయితే దొరికిందండి. తులసమ్మకు కూడా ఇలా పువ్వులు వేసిందండి మా పాప అయితే. బాగుందా అలంకరణ చెప్పండి కామెంట్స్లో. వరలక్ష్మీదేవి పూజకి అమ్మవారైతే రెడీ అయిపోయిందండి. అలంకరణ సిద్ధం అయిపోయింది. వచ్చే వాళ్ళకు కూడా వాయినాలకి నేను ఇలా రెడీ చేసుకొని పెట్టుకున్నానండి. ముందే హడావిడి లేకుంటే బాగుంటుంది కదా అని వాళ్ళు నేను చెప్పేసి వచ్చానండి. ఇలా పూజ అయిపోయినాక మీరు వాయినాలకి రండమ్మా అని. ఏదైనా సరే ఇంటికి వెళ్ళి చెప్తేనే కదండి ఒక పద్ధతి అయితే ఉంటుంది కదా. మా పూజ అయితే స్టార్ట్ అయిపోతుందండి. ఇప్పుడు రెడీ అయిపోతున్నాం మేమైతే. ఫస్టే వంటలన్నీ చేసుకున్నానండి. నేను ఎప్పుడూ ఇవే చేస్తాను. మనకి ఏదైతే సాధ్యమవుతుందో అవే చేయాలని నిర్ణయించుకొని అమ్మవారికి కంపల్సరీ నేను పాలు నెయ్యి వేసి పరమాన్నం చేస్తాను, బెల్లం వేసుకొని. అలాగే మినప వడలండి కంపల్సరీ చేస్తాను.
ఆగు బేటా, బంద్ చేయి.
పెరుగన్నము, పులిహోర, అంతేనండి. నేను చేసేది ఇవే నాలుగే చేస్తాను. ఫస్ట్ నేను చేసుకొని పెట్టుకున్నాను. అలంకరణ కాకముందే వంట సిద్ధం అయిపోయినాకనే అరటాకులు కూడా దొరికాయండి. ఎప్పుడు పోయినసారి నుంచో దొరుకుతున్నాయి.
అయ్యో గట్ల తీస్తున్నావు.
అరటాకు మీద అమ్మవారికి నైవేద్యం ఎక్కించుకొని పెట్టుకుంటున్నానండి పక్కకైతే. దీపారాధన చేసుకొని అమ్మవారి పూజకైతే నేను కూర్చున్నానండి. వీడియో చూడండి.
ఈరోజు లక్ష్మీదేవి అనుగ్రహం కావాలండి పూజ చేసుకోవడానికి అయితే. అమ్మవారి దయ ఉంటేనే మనం పూజలో పాల్గొంటామంట.
జనార్దనాదీపేన హరితే పాపం సంధ్యాదీపం నమోస్తుతే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. సమర్పయామి. ఆసనం సమర్పయామి. ముఖ్యాచమనీయం సమర్పయామి. వస్త్రం సమర్పయామి. వారి వద్ద ఉంచి అక్షతలతో పూజయామి. ఓం రమాయ నమః కర్ణే పూజయామి. ఓం కమలాయ నమః శిరం పూజయామి. ఓం వరలక్ష్మీ మాతా మయ్య జయ లక్ష్మీ మాతా, తుమకో నిష్ దిన సేవక్, తుమకో నిష్ దిన సేవక్, హరి విష్ణు విధాత. ఇంటికి రాజు సూక్ష్మముగా మోక్షమునిచ్చే, సూక్ష్మముగా మోక్షమునిచ్చే తల్లి లక్ష్మీ రావమ్మ మా ఇంటికి. ఇక్కడ ఇది ఆకాశానికి చూపిస్తారు కానీ మూత.
సెట్ బ్లర్ వస్తుంది.
ఇది పట్టుకో చేతిలో.
అక్క అయ్యో.
చేతిలో పట్టుకో.
సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ.
కట్టమ్మా, ఎంత అదృష్టం కదా.
కంకణం ఎవరికి దక్కితే చెప్తున్నా కదా, మంచిగా అయిపోతారు.
ఏం లేదమ్మా, ఈ కంకణం కట్టినావు కదా, కోడలు రావాలి అంతే నాకు.
నేను అనుకుంటున్నా, మీరు చెప్తుండ్రు.
అంతేనా? వాళ్ళు పెళ్ళి అట్లుంటది మనసులో, వెనుకొకటి ముందు ఇల్లు వడ్డించాము, మంచి ఇల్లు, పెద్ద అపార్ట్మెంట్లో పోవాలా, పెద్ద ఇల్లు కొనుక్కోవాలా, ఆ ఇంటికి మేము రావాలి.
తప్పకుండా. అని చెప్పారంటే గొల్లం తీసుకుంటే నేను
అంతే, ఇప్పుడు లక్ష్మీ దేవతలాగా వేసి దాన్ని పెట్టి.
ఇలానైతే జరిగిందండి మా varalakshmi vratham. ఒక్క లైక్ ఇవ్వండి. ఉంటానండి, బాయ్.